సమాజం అనగానే రకరకాలైన వారుంటారు. సామాన్యులతో మొదలుకొని సంపన్నులు, ఐశ్వర్యవంతులు, ఇలా పలు కేటగిరీలు కనిపిస్తాయి. మనకు తెలిసి రాజు కుటుంబం అనగానే బ్రిటిష్ రాజవంశానికి చెందిన చక్రవర్తులే గుర్తుకు వస్తారు. వీరు పేరుకు రాజులే అయినా రాజకీయంగా ఇతరత్రా పెద్దగా అధికారంలో లేకపోయినా వారిని గౌరవించుకోవడం సంప్రదాయంగా వస్తుంది. రాజులు, రాణులు, యువరాజులు, యువరాణులు, రాజు కుటుంబీకులు ఇంకా కొన్ని దేశాల్లో నామమాత్రంగా కొనసాగుతున్నారు. సామాన్యులు, సంపన్నులు ఎలా ఉంటారు? వారి రోజువారీ కార్యకలాపాలు ఎలా ఉంటాయి? లీజర్ సమయంలో వారేం చేస్తుంటారో మనకు బాగా తెలుసు. కానీ రాజు కుటుంబాల్లోని వ్యక్తులు ఏం చేస్తుంటారు? వారికి రోజు ఎలా గడుస్తుంది? ఏం తింటారు? ఎలా టైం పాస్ చేస్తుంటారు అన్నది ఆసక్తికరంగా ఉంటుంది. రాజులు కదా అని వారేం బంగారం వెండి వంటలేమి తినరు, కానీ ఖచ్చితంగా మామూలు జనం తినే వాటికన్నా ఉన్నతమైన వంటలే వారి గురించి చేస్తుంటారు. అవే ఈ రోజు టిండప్ లో మనం చూడబోతున్నాం. బిలియన్ల కొద్దీ నెట్వర్త్ ఉండే రాజవంశీకులకు సహజంగానే వంటల కోసం ప్రత్యేకంగా ఓ విభాగం పనిచేస్తుంటుంది. వారి కోసం ప్రముఖ షెఫ్లు పనిచేస్తుంటారు. కుటుంబంలోని ప్రతి వ్యక్తి టేస్ట్ వారికి తెలిసి ఉంటుంది. వారి కోసం రెసిపీలను డిజైన్ చేసి వడ్డించడం వారి డ్యూటీగా ఉంటుంది. అయితే ఎలిజబెత్ టూ లాంటి వారు మాత్రం పెద్దగా ఆ విషయంపై పట్టింపులు ఉండవని చెప్తారు. అందరిలాగే రోజుకి రెండు కప్పుల టీ, బ్రిటిష్ డిషెస్, సండే రోస్ట్లు ఇలా ప్రత్యేకంగా అంటూ ఏమీ చేయించుకోరని చెప్తారు. అయితే మొత్తం కుటుంబం ఇష్టపడే పద్నాలుగు రకాలైన వంటకాలు సర్వసాధారణంగా ప్రతిరోజు వారి కిచెన్ లో తయారవుతుంటాయి. సహజంగానే ఘనమైన వారు ఘనమైన అభిరుచులతోనూ ఉంటారు. అది సహజం. ఎందుకంటే వారి చిన్నతనం నుంచే ప్రతిదీ ప్రత్యేకంగా ఉంటుంది. అందుకే వారి ప్రతి కదలికలోనూ రిచ్నెస్ తొంగి చూస్తుంటుంది. బ్రిటిష్ రాజు కుటుంబీకులను పక్కన పెడితే అన్ని దేశాల్లోని వారు ఎక్స్క్లూజివ్ గా తయారయ్యే ఆహార పదార్థాలనే తీసుకుంటారు. ధర ఎంతైనా పర్వాలేదు, అది మరొకరికి దొరికే అవకాశం ఉండకుండా ప్రత్యేకత మెయింటైన్ చేస్తారు. అందులో భాగంగానే ఓ రెసిపీ గురించి చెప్తున్నారు ప్రపంచంలోనే పాపులర్ పాకశాస్త్ర నిపుణులు. ఈ షెఫ్లు రాజు కుటుంబాలకు మాత్రమే వండి వార్చుతుంటారు. వీరు తయారు చేసే ఓ పదార్థంతో మొదలు పెడదాం. దాని పేరు కేవియర్ ఫిష్ ఎగ్స్ రెసిపీ అన్నది ఓ ప్రత్యేకమైన చేప వంటకం. ప్రత్యేక రకానికి చెందిన చేపలు ప్రత్యేకమైన సమయంలో మాత్రమే పెట్టే గుడ్లతో ఈ ఫుడ్ తయారవుతుంది. వాటి ధర ఎంతో చెబితే కళ్ళు బైర్లు కమ్మడం ఖాయం. ఒక ఔన్సు బరువు తూగే ముప్పై గ్రాములు కేవియర్ గుడ్లు ధర అంతర్జాతీయ మార్కెట్లో మన కరెన్సీలో అయితే సుమారు ఐదు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయలు ఖరీదు చేస్తుంది. చేప సైజును బట్టి అది మొత్తంగా పెట్టే గుడ్ల ధర ఇరవై నాలుగు లక్షల రూపాయల కంటే ఎక్కువ ఉంటుందట. ఆరెంజ్ కలర్ లో మెరిసిపోయే ఈ గుడ్లతో తయారు చేసే రెసిపీ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. అందువల్లే అదంత స్పెషల్. ప్రపంచవ్యాప్తంగా చాలా మంది తిండిపై మమకారం పెంచుకున్న వారున్నారు.
మంచి రుచికరమైన ఫుడ్ కోసం ఈ ఫుడీస్ వివిధ ప్రాంతాలకు వెళ్లి అక్కడ అమోఘమైన వంటకాలను ఎంత ఖరీదైనా వెచ్చించి రుచి చూడడానికి సిద్ధంగా ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ కేవియర్ గుడ్లతో రెసిపీలను సిద్ధం చేస్తారు. దీని గురించి చాలా మందికి తెలిసి ఉండదు. ఈ ఫుడ్ ధరను వజ్రం ధరతో సమానంగా చెప్తున్నారు. ఈ వంటకాన్ని ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఆహారంగానూ పరిగణిస్తారు. అందుకే దాన్ని రాయల్ డిష్ అని, రాజరికపు వంటకం అని పిలుస్తారు. కేవియర్ గుడ్లు సముద్రంలో కనిపించే స్టర్జన్ చేపల జాతి నుండి వస్తాయి. ఈ చేపల్లో సుమారు ఇరవై ఆరు జాతులు ఉన్నాయి. స్టర్జన్ చేప పెద్ద సంఖ్యలో గుడ్లు పెడుతుంది. అయితే గుడ్లు పెట్టడానికి ఏడు నుండి పదిహేను సంవత్సరాలు పడుతుంది. స్టర్జన్ చేపల నుండి పొందిన కేవియర్ గుడ్లు ఫ్రీజర్లో మాత్రమే నిల్వ చేస్తారు. ఎందుకంటే వాటిని సాధారణ ఉష్ణోగ్రత వద్ద ఉంచడానికి వీల్లేదు. ఈ గుడ్లను ఎక్కువసేపు నిల్వ చేస్తే దాని నాణ్యత, రుచి పెరుగుతుందని చెబుతున్నారు. కేవియర్ గుడ్లలో omega three fatty acids, vitamin B twelve, vitamin C, A, E, zinc, magnesium, iron, calcium ఎక్కువగా లభిస్తాయి. ఇది వరకు చేపల నుండి గుడ్లు పొందడానికి వాటిని వేటాడేవారు. ఆ తర్వాత ఈ జాతి అంతరించిపోకుండా కాపాడటానికి వేటను నిషేధించారు. దీంతో ఈ గుడ్ల ధర మరింత పెరిగింది. ఈ గుడ్లు వివిధ పేర్లతో వివిధ రకాలైన బ్రాండ్లలో విక్రయిస్తారు. స్టర్జన్ ఆడ చేపలను గుడ్ల కోసం ప్రత్యేకంగా పెంచుతారు. ఫలదీకరణం చేయను గుడ్లను వంట కోసం వినియోగిస్తారు. కేవియర్ గుడ్లు నలుపు, నారింజ, ఆలివ్ రంగుల్లో లభిస్తాయి. వాటి ఆకృతి చాలా డెలికేట్ గా, సిల్కీగా ఉంటుంది. రోమన్, గ్రీకు రాజుల కాలంలో కూడా ఈ గుడ్లతో చేసే వంటకాలను రాజకుటుంబం తినేవారని చెప్తున్నారు. ఈ డిష్ ను తమ దేశానికి వచ్చిన ఇతర రాజవంశపు అతిథుల కోసం ప్రత్యేకంగా తయారు చేస్తుంటారు. మనిషి శారీరకంగాను మానసికంగా ఎదగడానికి కార్బోహైడ్రేట్స్, కొవ్వు పదార్థాలు, ఖనిజ లవణాలు అందించే ఆహారం తీసుకోవాలి. వీటితో పాటు విటమిన్లు కూడా అందించే ఆహారాన్ని తీసుకోవాలి. రాజవంశీయులు డైటీషియన్లను పెట్టుకుని వారు సూచించిన విధంగా ఆహారం తీసుకుంటారు. అందుకే వారు సామాన్యుల కన్నా ఎక్కువ ఆరోగ్యంగా ఉంటారు. మరెవరూ తాము తీసుకునే ఆహారం తీసుకోని విధంగా వారి మెనూలు తయారవుతుంటాయి. అందుకే వారు ఆరోగ్యంగా కనిపిస్తారు. అయితే వారిలోనూ విచ్చలవిడితనం ఉంటుంది. అలాంటి కొందరు రాజులు త్వరగానే అన్ని అలవాట్లకు బానిసలుగా మారిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి వారు చిన్న వయసులోనే మరణించడం కూడా జరిగింది. ఎక్కువ శాతం రాజవంశపు వ్యక్తులు బయటకు కనిపించడానికి ఇష్టపడరు. ఎవరో కొందరు తప్ప వారి కార్యకలాపాలు ఎప్పుడూ రహస్యంగానే ఉంటాయి. కుంకుమ పువ్వు, పాలతో పాటు రాగి సోగర్, పెరుగు, బెల్లం, స్వచ్ఛమైన దేశీ నెయ్యిని ఉపయోగించేవారు. బజ్రీ రాజస్థాన్ యొక్క ప్రధాన ఆహారం. పోషకాహారమే కాకుండా ఆరోగ్యపరంగా కూడా చాలా మేలు చేస్తుంది. రాజుల ఆహారం నేటికి మనకు స్ఫూర్తిదాయకం అంటారు పాక నిపుణులు. అందుకే వాళ్ళు తొంభై ఏళ్ళు వచ్చినా వాళ్ళ పని వాళ్ళే చేసుకునే స్థితిలో ఉంటారు. ఆహారం కొందరికి అవసరం అనుకుంటే రాజకుటుంబాలకు అదో లగ్జరీగా ఉంటుంది. వంటలో ఉపయోగించే దినుసులతో పాటు సీజన్లో లభించే పళ్ళు, కూరగాయల విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తాయి రాజకుటుంబాలు. నిత్యం అతిథులు రాకపోకలతో బిజీ ఉంటారు కాబట్టి వారి వంటల విషయంలో ప్రత్యేకతలు తప్పనిసరిగా ఉంటాయి. మొఘలుల సామ్రాజ్యం ప్రధానంగా వంటల విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనిపిస్తుంటుంది. వారిది చాలా లావిష్ లైఫ్ స్టైల్ ఉంటుంది. ప్రతి దానిలోనూ ప్రత్యేకత తొంగి చూస్తూ వారి హోదాను తెలియపరుస్తుంది.
ముఖ్యంగా తిండి విషయంలో వారు అనుభవించనన్ని మరి ఏ రాజులు అనుభవించలేదని చరిత్ర చెబుతుంది. మీకు తెలుసా, రాజుల కాలంలో పర్షియన్ డెలికసీలు చాలా పాపులర్ అని చెప్తారు. మొఘల్స్ కాలంలోనే ఇరానీ చాయ్, బిర్యానీ, హలీం, హరీం, కోఫ్తాలు, సమోసాలు, పులావ్లు భారతదేశంలోకి ప్రవేశించాయి. ఈ ప్రత్యేకమైన ఆహార పదార్థాలు నేటికి ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యాయి. రాజులను బట్టి వారి మెను తయారవుతుంది. కింగ్ జహంగీర్ తన ఫుడ్ కు ముందు శ్రేష్టమైన వైన్ తీసుకునేవారు. అదే అక్బర్ విషయంలో పూర్తిగా డిఫరెంట్ అంటారు చరిత్రకారులు. ఆయన తన ఆహారానికి ముందే గంగాజలం స్వీకరించేవారట. మొఘల్స్ ఎక్కువగా బటర్, క్రీమ్ ను ఇష్టపడతారు. వారి మాంసాహారం విషయానికి వస్తే స్మోకీ స్మెల్ ఉండే గ్రిల్ ఫుడ్ ని ఎక్కువగా తీసుకుంటారు. గొర్రె, మేక, పక్షి మాంసం తీసుకోవడం వారికి బాగా నచ్చుతుంది. నర్గిసి కోఫ్తా, యాక్ని పల్లవ్, నల్లి నిహారీ, గలౌటి కబాబ్లు అందులో కొన్ని మాత్రమే. వారి వంటల కోసం ప్రత్యేకంగా వ్యవసాయ క్షేత్రాలు ఉండేవంటే అతిశయోక్తి ఎంత మాత్రం కాదు.